హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sai talks 29. చిన్న చేపలు క్లీనింగ్ చేసుకోవడం చాలామందికి తెలియదు కదా, అలానే కర్రీ కూడా ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం, వచ్చేయండి. చిన్న చేపలను మేము హాఫ్ కేజీ తీసుకున్నాము అమ్మడానికి వస్తే. ఇప్పుడు చేపలు ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక చేపని తీసుకొని దాని తలకాయ తీసేసి బొటన్ వేలుతో దాని లోపల ఉన్న చేదనంతా అప్పుడే లాగేసేయాలి. అలానే వెనక తోక దాన్ని కూడా తీసేసుకోవాలి. ఈ చేపలు తలకాయ తోకలు తీసేసుకున్నాక మనం ఒక చట్టి తీసుకొని అందులో చేపలు వేసేసుకొని అందులోనే కొంచెం ఉప్పు వేసేసుకొని ఆ చట్టికి వేసి ఒక 2-3 టైమ్స్ రుద్దేసుకోవాలి. తర్వాత మనం వాటర్ వేసేసుకొని చేప మీద ఉన్న పొలుసును కూడా పోయేంత వరకు మనం క్లీన్ చేసుకోవాలి. ఒక 5-6 టైమ్స్ మనం క్లీన్ చేసేసుకుంటే చేపలు అనేవి చాలా తెల్లగా వస్తాయి. చాలా తెల్లగా అలానే లోపల ఏం చేదు లేకుండా తోక లేకుండా ఎంత నీట్గా వచ్చాయో మీరు కూడా ట్రై చేయండి. కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ, ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకొని మగ్గనిచ్చుకోవాలి. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను కూడా అందులో వేసేసుకోవాలి. టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మంచిగా మగ్గేసి నూనె పైకి తేలాక మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలను అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒకసారి మనం మొత్తాన్ని కలిపేసేసుకోవాలి. పెట్టి ఒకసారి మగ్గనిచ్చుకోవాలి. అవి మగ్గాక మనం రుచికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. మేము 3 టేబుల్ స్పూన్ కారం వేసాము. ఎందుకంటే చేపలు అనేది నీసు కదా, అందుకని కొంచెం కారం ఎక్కువే పడుతుంది. మీరు మీ రుచికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. వేసాక నూనె పైకి తేలేంత వరకు మంచిగా మగ్గించుకున్నాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాన్ని చిక్కటి గుజ్జు తీసుకొని చేపల్లో వేసేసుకోవాలి. మరీ ఎక్కువ పులుసు నీళ్ళ నీళ్ళగా కాకుండా ఒక చేప ముక్క మునిగేంత వరకు మాత్రమే వేసుకోవాలి. ఒకసారి గెంటెతో కలిపెట్టేసుకొని మనం సిమ్లో పెట్టుకొని నూనె పైకి తేలేంత వరకు చిక్కబడేంత వరకు పులుసుని బాగా మగ్గించుకోవాలి. అంతే అండి, చాలా ఈజీ అండ్ చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి.